Superstar Mahesh Babu గౌతమ్ సితారల కొరకు సంచలన నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక గౌతమ్ సితారల గురించి మనందరికీ తెలిసిందే. తక్కువ టైంలో సెలబ్రిటీ కిడ్స్లలో మంచి పేరు ప్రఖ్యాతలు గాంచారు గౌతమ్ అలాగే సితార. ఇద్దరు కూడా మంచి డా డ్యాన్సర్స్ అని చెప్పాలి, యాక్టర్స్ అని కూడా చెప్పొచ్చు. సితార జ్యువెలరీ యాడ్లో మెరిసిపోతుంది. ఏ అకేషన్స్లోనైనా సరే నమ్రతను వెంట పెట్టుకుని షూటింగ్ చేస్తుంది. ఈ నేపథ్యంలో చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళిన గౌతమ్ కూడా యాక్టింగ్ను అదరగొట్టేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. అయితే రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా సినిమా తీస్తున్నాడు. అది ప్రపంచవ్యాప్తంగా ఇక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండబోతుందని రాజమౌళి ఎన్నో మార్లు చెప్పుకొచ్చారు. దీంతో ఈ సినిమా నేపథ్యంలోనే సితార గౌతమ్ను ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారట రాజమౌ రాజమౌళి ఈ సినిమాలో సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక ఈ వార్తలు విన్న నమ్రత కూడా చాలా చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. ప్రతిష్టాత్మకంగా నిలబడే ఈ సినిమాలో మరి వీరిద్దరూ ఎంట్రీ ఇస్తే చాలా బాగుంటుంది, వీళ్ళ ఎంట్రీకి కూడా గుర్తింపు ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నారట నమ్రత, అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక ఈ వార్తల గురించి ఇప్పటికీ కూడా చర్చలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.